ఇతని పేరు షేక్ నజీర్. వ్యవసాయం చేసుకుంటున్న ఒక ముస్లిం రైతు. తెల్లవారితే మొదలు తనకు ఉన్నటువంటి 2 ఎకరాల పొలంలో సేద్యం చేసుకుంటూ వడ్లను పండిస్తాడు. ఈ సమాజంలో తనకంటూ ఒక మంచి వ్యక్తిగా గుర్తింపు ఉంది. కష్టపడడం, ఆ కష్టం తాలూకా ఫలితాన్ని ఆ అల్లాపై ఉంచడం మాత్రమే అతనికి తెలిసిన ఏకైక వృత్తి. ఇతని పేరు జాన్ అబ్రహం. ఒక ధాన్యం వ్యాపారి. సొంతంగా రైస్ మిల్ నిర్మించుకుని ఊరిలో ఉన్నటువంటి రైతులందరి దగ్గర ధాన్యం మరపట్టి బియ్యంగా మార్చి వ్యాపారం చేస్తూ ఉంటాడు. రైతు శ్రేయస్సే తన శ్రేయస్సుగా భావిస్తాడు. షేక్ నజీర్ పండించినటువంటి ధాన్యం ఇతని మిల్లుకు వచ్చి బియ్యంగా మారాయి. ఇతని పేరు విశ్వామిత్ర శర్మ. దైవానికి పూజ చేయనిది ఇతనికి రోజు గడవదు. చూసారా, జాన్ అబ్రహం మరపట్టిన బియ్యం చక్కెర పొంగలిగా తయారై అమ్మవారికి నైవేద్యంగా మారింది. మతం మనుషులకు మాత్రమే, దైవానికి కాదు. మనుషులుగా మనం ఒకరినొకరు గౌరవించుకుందాం. మన మతాలను కూడా గౌరవించుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.